కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా వింజమూరులో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివారి రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శాస్త్రోక్తంగా నిర్ణయించిన ముహూర్తం ప్రకారం ఎర్రబల్లిపాలెంలోని ప్రధాన దేవస్థానం నుండి ఎర్రబల్లిపాలెం, కొత్తూరు, నడిమూరు, వైశ్య బజార్ వరకు భక్తజన సందోహం నడుమ కోలాహల వాతావరణంలో స్వామివారు భక్తులకు, ప్రజలకు దర్శనమిచ్చారు. ప్రస్తుత వేసవిని దృష్టిలో ఉంచుకుని వింజమూరు వాసులు మానవతా దృక్పథంతో రథోత్సవమును తిలకించేందుకు విచ్చేసిన అశేష భక్తజన సందోహమునకు వేసవి తాపం నుండి ఉపశమనం కల్పించే దిశగా మజ్జిగ, రసన, శీతల పానీయాలతో పాటు భోజనం వసతులను కల్పించారు. రథోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా రథం వద్ద రోపు పార్టీ మరియు పారా మిలిటరీ దళాలతో కావలి డీఎస్పీ వెంకటరమణ నేతృత్వంలో Kaligiri C I M D Firoz, Vinjamuru S I C H కోటిరెడ్డిలు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉత్సవాల నేపథ్యంలో భక్తులకు సకల ఏర్పాట్లు చేసినట్లు దేవస్థానం వంశపారంపర్య ధర్మకర్తలు గణపం సుదర్శన్ రెడ్డి, గణపం వెంకటరమణారెడ్డి, దేవాదాయ శాఖ ఈఓ బి మల్లికార్జున్ రెడ్డిలు తెలియజేశారు.
ఈనాడు వింజమూరులో జరుగుతున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో బిట్రగుంటలో జరిగినటువంటి సంఘటనలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు నెల్లూరు ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు బందోబస్తు అంతా అరేంజ్ చేయడం అనేది. దాదాపు వంద మందితో బందోబస్తు అరేంజ్ చేశాం. ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ డైవర్షన్స్ పెడుతున్నాము. అలాగనే రథోత్సవంతో పాటు రథం యొక్క చక్రాల దగ్గర సఫిషియెంట్ గా ఫోర్స్ పెట్టుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయడం అది మా రథోత్సవం కూడా ప్రశాంతంగా జరుగుతుంది.
నెల్లూరు జిల్లా వింజమూరు శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఈ నెల అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఏప్రిల్ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు రథోత్సవం అంటే ఆ, శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి రాత్రి తెల్లవారుజామున స్వామివారికి కళ్యాణోత్సవం జరిగింది. ఇరవై ఐదో తేదీ రథోత్సవం జరుగుతుంది కన్నుల పండుగగా వింజమూరు గ్రామంలో. ఈ ఉత్సవాలు దాదాపు రెండు వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. అంతకుముందు తొమ్మిది వందల సంవత్సరాల నుంచి ఆలయ ఆలయం ఉంది. ఈ శ్రీ రామానుజాచార్యులు గారు సంప్రోక్షణ చేశారు. ఆ, ఓనామల జిఎం గారు అఖండ జ్యోతి వెలిగించారు. ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి తర్వాత రోజు కాకుండా తర్వాత రోజు నుంచి జరుగుతాయి. ప్రజలందరూ వేలాదిగా పాల్గొని ఆ, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ ఉత్సవాలలో రథోత్సవంలో కానీ కళ్యాణోత్సవంలో కానీ అన్ని ఉభయాల్లో సహకరించిన ఉభయదాతలు, రెవెన్యూ, పంచాయతీ, ముఖ్యంగా కావలి డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, కరెంటు వారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి, బ్రహ్మోత్సవాల్లో లైటింగ్ దాత కాకర్ల సునీల్ గారికి అందరికీ కృతజ్ఞతలు. గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.